బోలెడు తప్పులట, పుట్టెడు అప్పులట. ఏది గతంలో మన బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పరిస్థితి ఇట్లా ఉందట. బోలెడు అప్పులు ఎన్ని ఉన్నాయంటే బోలెడు ఉన్నాయట. ఇక పుట్టెడు తప్పులు ఉన్నాయట. మరి ఈ తప్పులన్నీ క్లియర్ చేస్తుండు, ఇవాళ అప్పులన్నీ కట్టుకొస్తుండు మన సారు. ఇక ఇవి అంటే ఈయన చెప్పే మాటలు ఎట్లున్నాయంటే, ఈ తప్పులన్నీ క్లియర్ చేయడానికి 5 ఏళ్ళ సమయం పడుతుంది ఈయనకి. ఇక మనకేమి ఇయ్యడు. ఈ అప్పులు కట్టే వరకల్లా ఉన్న సంపాదన అంతా అప్పులే కడతాడు అన్నట్టు. ఇక ఎవి రావు మనకు, ఈ పని మీదనే ఉంటాడు. వాళ్ళు చేసిపోయినాయే ఉన్నాయా, మరి నేను అవిటినే సవరించలేకపోతున్నా, మరి నేను మీకేమి ఇయ్యాలి? మరి ఇయ్యకపోతే నిన్ను సవరించడానికి ఎందుకు నిన్ను సవరించడానికే పెట్టుకున్నామా మేము? మాకు ఏదైనా పని చేసి పెడతావని నిన్ను ముఖ్యమంత్రిగా నిలబెట్టుకున్నామా? లేకపోతే అప్పులు కట్టాలి, వాళ్ళు చేసిన తప్పులు దిద్దాలి అని నిన్ను ముఖ్యమంత్రిగా పెట్టుకున్నామా? మరి ఇవన్నీ కట్టడం, ఇవన్నీ సరిచేయడం నీతోని కాకపోతే దిగయ్యా నువ్వు. దిగితే మళ్ళీ అదే కేసీఆర్ వస్తాడు, ఆయనకు అప్పచెప్పు మరి నీ ముఖ్యమంత్రి పదవి. నీకెందుకు ఇక ఈ అప్పులు, ఈ తిప్పలు నువ్వు వడకు, మంచిగా ప్రశాంతంగా పండుకో ఇంట్లో హాయిగా, ఏ రంది లేకుండా, ఏ టెన్షన్ లేకుండా. ఎందుకు పెట్టుకున్నావు ఈ పెంట? నీకెందుకు ఈ టెన్షన్ చెప్పు. అదే కేసీఆర్ చూసుకుంటాడులే, అప్పులో తిప్పలో, రాళ్ళ దెబ్బలో రప్పల దెబ్బలో ఆయన్నే చూసుకుంటాడు, ఆయనకి ఇచ్చే పదవి మరి. కేసీఆర్ బయటకు రాకపోతే భయపడతావు, అసెంబ్లీలో కూర్చోకపోతే భయపడతావు, ఏం జరుగుతుందో అని టెన్షన్స్ ఎక్కువ నీకు. ఇక 10 ఏళ్ళ, ఇగో చూడు, ఇగో 10 ఏళ్ళ విధ్వంసం అట, 10 ఏళ్ళు విధ్వంసం సృష్టించిండట కేసీఆర్. 1000 ఏళ్లకు సరిపడా సంపాదన సంపాదించుకున్నారట, 1000 సంవత్సరాలకు కావాల్సినటువంటి సంపాదన సంపాదించుకున్నారట వాళ్ళు. అంటే ఇలా మరి నువ్వు, ఇలా మన ముఖ్యమంత్రి కూడా సంపాదించుకుంటాడు కావచ్చు, 1000 కాదు 2000 సంవత్సరాలకు సరిపడా సంపాదన సంపాదించుకో. ఇక మరి నువ్వు, నీకు కూడా ఇచ్చిర్రు ప్రజల అవకాశం. ఇక అప్పులు కడుతున్నావు అని చెప్తున్నావు, మరి అప్పులే కడుతున్నావో ఎనికేస్తున్నావో ఎవరికి ఎరుక? ఎటు పోతున్నాయో పైసలన్నీ మరి? వాళ్ళ అప్పేమో 4 లక్షల అప్పులు చేసినామని వాళ్ళు అంటుర్రు, మీరేమో హే అడ్డగోలు అప్పులు చేసిరని మీరు చెప్తుర్రు. ఇక ఎవరిది నమ్మాలి? వడ్డీలు కడుతున్నాము, అప్పులు కడుతున్నాము, ఇవే చెప్పుకుంటా పోతే మరి మా బతుకులు ఎప్పుడు చక్కబడతాయి మరి? భారాస పాలన నిర్వాకం ఇదేనట. 10 సంవత్సరాల పాలనలో నిర్వాకం ఇదేనట. రైతు బంధులో రూపాయలు వేల కోట్లు అనర్హులకు ఇచ్చారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్హులకే ఇస్తాడు. వేల కోట్లు అనర్హులకు ఇచ్చినట <clears throat> అప్పుడు బీఆర్ఎస్లో. వాస్తవానికి అనర్హులకు ఇచ్చిరంటే కొన్ని నిజాలు మాత్రం చెప్పాలి ఏదేమైనా కానీ. ఇక బీఆర్ఎస్లో ఎట్లా ఉందంటే నిజానికి 100 ఎకరాలు, 200 ఎకరాలు అట్లా కొంతమందికి ఉండొచ్చు. ఆ భూమున్నోడికి నిజంగానే రైతు బంధు అడ్డగోలుగా పడ్డది.
లక్షలలో రైతు బంధు పడ్డది. పేదోడికి 2 ఎకరాలు ఉన్నోనికి గదే 10,000 రూపాయలు పడ్డాయి. వాస్తవానికి ఆ <clears throat> 100 ఎకరాలు ఉన్నోడికి కట్ చేసి ఈ పేదోనికి ఇంకా జర ఎక్కువ వేస్తే అయ్యే పోయేది. భూమి లేకపోయినా కొంతమందికి రికార్డులో ఉన్న డబ్బులు పడ్డాయి, అట్లా చాలామంది తీసుకున్నారు. భూమి ఆయన కాస్తుకు లేకపోయినా, ఆయన దున్నకపోయినా, ఆయన పేరు మీద రికార్డులో 20 ఎకరాల భూమి ఉంటే 20 ఎకరాలకు గాను రైతు బంధు పడ్డది. అప్పుడు 2 లక్షల రూపాయలు. ఇగో ఇట్లా రైతు బంధుతోని బతికిపోయారు చాలామంది. కేసీఆర్ కొన్ని మిస్టేక్స్ ఇవే. కేసీఆర్ చేసిన తప్పేందా అంటే అనవసరంగా చాలామందికి కూడా రైతు బంధు పడ్డాయి. దీనిలో తప్పేం లేదు. రేవంత్ రెడ్డి అడిగేటిది నిజానికి ఇది కరెక్టే. పేదోనికి ఏమి లేదు, బలిసిన నా కొడుక్కే మళ్ళీ ఇచ్చిండు కేసీఆర్. కొంతమంది లాభపడ్డారులే. రేవంత్ రెడ్డి మంచిగానే అడుగుతుండు ఈ విషయం మీద. భూమి లేనోనికి మరి పైసలు ఎట్లా? ఇలా రాష్ట్రానికి <clears throat> రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ అయిండు. కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే మరి పేదోడెవడు, బలిసినోడెవడు, బలహీనుడెవడు, మధ్యతరగతి వాడెవడు, ఇవన్నీ చూసుకొని ఒక త్రోల వెళ్ళిపోవాలనా? బక్కోన్ని బక్క స్థాయిలోనే పెట్టిర్రు. మరి కేసీఆర్ ఆలోచనలు ఎట్లున్నాయో తెలియదు కానీ పేదోడు పేదోనిలాగానే ఉన్నాడు. మధ్యలో ఎవడో వచ్చిండు బీఆర్ఎస్లో, నేను అది ఇది అనుకుంటా లీడర్తనం చేసి ఆ దొంగలే ఇవాళ కోట్లకు అధిపతులు అయిపోయారు. మొత్తం మీద సంపాదించుకున్నారు, అడ్డగోలుగా సంపాదించుకున్నారు. ఆ దొంగల వల్లనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి ప్రభుత్వం రాకుండా పోయింది. ఇవాళ కేసీఆర్ ఏం చేసిండో చేయలేదో తెలియదు. ఇగో ఈ మధ్యలో వచ్చిన దొంగ లీడర్లతోనే ఇలా ప్రభుత్వం పడిపోయింది. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ఏదేమైనా. మరి ఇలా రేవంత్ రెడ్డి మరి పేదల పక్షాన పోరాటం చేస్తాడా చేయడా తర్వాత విషయం. ఇక ఈయన చెప్పేటి ఎట్లా ఉన్నాయంటే కేసీఆర్ మొత్తం గందరగోళం చేసిండు, నేను వాటిని దిద్దాలే, సవరించాలే, పౌడర్ కొట్టాలి, బొట్టు పెట్టాలి అన్నట్టు మాట్లాడుతుండు. మరి అవన్నీ ఎప్పుడైతే చూడాలి ఇక. అన్నదాతలను ఆదుకునే బాధ్యత మాదే. చలో, అన్నదాతలను ఆదుకునే బాధ్యత మన రేవంత్ రెడ్డిదేనట ఇక ముఖ్యమంత్రిది. ఆదుకో సారు, కళ్ళల్లో పెట్టుకొని చూసుకో, వాళ్ళ కడుపులో కన్న కొడుకై తిరుగు, వాళ్ళకి ఎలాంటి బాధ రాకుండా చూసుకో, రైతుకు ముళ్ళు గుచ్చినా బాధ్యత నీదే, రైతుకు జ్వరం వచ్చినా బాధ్యత నీదే, గ్రామ గ్రామానికి మంచి ఆసుపత్రి తయారు చేయి, విలేజ్ దవాఖానాలు పెట్టు, రైతు కోసం ఫ్రీ ట్రీట్మెంట్ అని పెట్టు రాష్ట్ర వ్యాప్తంగా. అయిందేమున్నది? ఇక నిధుల కొరత వల్లే గ్యారంటీల అమలు ఆలస్యం. చూసిండ్రా? ఇగో గ్యారంటీలు ఎందుకు అమలు చేస్తలేవయ్యా రేవంత్ రెడ్డి సారు అని అడిగితే నిధులు లేవు నా దగ్గర, నిధుల కొరతతోనే ఆలస్యం అయిపోతుంది. వాళ్ళు చేసిన అప్పులు కట్టడానికే నా నిధులన్నీ అయిపోతున్నాయి, నేను గ్యారంటీలు ఎప్పుడు నెరవేర్చాలి? ఈయనంగా రావట్టే, ఆనంగా కేసీఆర్ చేసిన అప్పుకు పోవట్టే. అరే నీ అవ్వ, ఈడ నేను ఇండ్లు ఇద్దామంటే ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు.
పింఛను పెంచుదామంటే పింఛను పెంచలేకపోతున్నా. రైతు బంధు రుణమాఫీ, ఇకపోతే గృహిణీలకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పిన అది కాకపోవట్లే. మరి ఇవన్నీ నేను ఎప్పుడు నెరవేర్చాలి? రావట్టే పోవట్టే, రావట్టే పోవట్టే. కొత్తగా తీసుకొద్దామంటే ఏం లేకపాయే. సరే, కొత్తగా తీసుకొద్దామని అనుకుందాం. నువ్వు హైదరాబాదుకు పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు వస్తే ఇవాళ రాష్ట్రానికే కదా ఆర్థికంగా లాభం జరిగేది, రాష్ట్రానికి. నువ్వేం చేసినావు? బుల్డోజర్లు పెట్టినావు. హైడ్రాన్ అనేది తీసుకొచ్చి బుల్డోజర్ పెట్టి బంగ్లాలన్నీ కూలగొడితే, ఓ నీ అమ్మ ఇక్కడ అన్ని బంగ్లాలు కూలగొడుతుర్రా నాయన, గా హైదరాబాద్ పోయి నేను దుకాణం పెట్టుకుంటే నాకేం జరుగుతుందో అని కొత్త కంపెనీ రాకపోయే, పరిశ్రమ రాకపోయే, భయపడి అటే బయరి, ఇంకో రాష్ట్రానికి బయరి. ఎవడొస్తాడు చెప్పు? మంచిగా ఉంటేనే, సస్యశ్యామలంగా ఉంటేనే ఏమన్నా దందాలు పెట్టుకుంటారు, బిజినెస్లు పెట్టుకుంటారు. మొత్తం నువ్వే పంచాయతీ సృష్టిస్తే హైదరాబాద్ మొత్తంలో. కొత్తోడు కూడా వచ్చి పరిశ్రమ పెట్టుకుంటాడు ఇక ఏ ఆడ మొత్తం ముఖ్యమంత్రి మొత్తం అన్ని కూలగొడుతుండ్రా బాయ్, ఇక అటు పోవద్దు అనే కాడికి వచ్చే. ఇక శాసనసభలో మొత్తానికి మన రేవంత్ రెడ్డి మాటలు ఇట్లా మాట్లాడిండట.